నంద్యాల జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో ఆకస్మిక తనిఖీలు చేస్తున్న జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు నిర్లక్ష్యం వహిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని ఉపాధ్యాయులకు హెచ్చరించారు. అదేవిధంగా తనిఖీలో భాగంగా పాణ్యం ప్రభుత్వ పాఠశాలలో తనిఖీలు నిర్వహించగా విద్యార్థులు 25 మంది మాత్రమే హాజరు కావడంతో పాఠశాలలకు విద్యార్థులు రావడం లేదని ఉపాధ్యాయ నిర్లక్ష్యం అంటూ, అదేవిధంగా అక్కడే ఉన్న జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి సమయం 10 గంటల 30 నిమిషాలు కావస్తున్న ఉపాధ్యాయులు రాకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఉపాధ్యాయులు సమయానికి రాలేదని ఇద్దరు ఉపాధ్యాయులకు సోకస్ నోటీసులు జారీ చేశారు. ఈ సందర్భంగా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్య బోధిస్తున్న ఉపాధ్యాయులు మాత్రం సమయానికి రాకపోతే సోకస్ నోటీసులు ఇవ్వడం జరుగుతుందని, విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు నిర్లక్ష్యం వహిస్తూ పాఠం చెప్పకపోయినా సమయానికి రాకపోయినా ఉపాధ్యాయులు బాధ్యత వహించాల్సి వస్తుందని, 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు విద్యా బోధన అందించాలని, జిల్లాకు మంచి పేరు వచ్చేలాగా కృషి చేయాలని తెలిపారు.
కాను 25-30 మంది లోపలే ఉన్నారు. సో ఆ ఇద్దరి తెలుగు టీచర్లు కూడా షోకాజ్ నోటీస్ జారీ చేయడం జరిగింది. మరియు టీచర్లందరికీ కూడా జాగ్రత్తలు తెలియజేసి రావడం జరిగింది. ప్రతి స్కూల్లో కూడా చక్కగా స్టడీ అవర్స్ కండక్ట్ చేసి 10th class పిల్లల్లో వెనుకబడిన పిల్లలకు ముఖ్యంగా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మనం జిల్లా 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో అగ్రస్థానంలో ఉండేటట్టుగా మనం అందరం కూడా తీవ్రంగా ప్రయత్నం చేయాలి అని వాళ్లకు సలహాలు ఇవ్వడం జరిగింది.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.